దానవాడు సినిమాలో బ్రహ్మాజీ చేసిన ప్లాన్ వంటి రంగ రాజకీయాలు సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్నాడని అధికార వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఇటీవల జరిగిన పార్టీ నేతల సమావేశంలో జగన్ ఎన్నికల సందేశాలను జనం చేరేలా క్యూఆర్ కోడ్ల ద్వారా పంపించాలని, ప్రతి జిల్లా, నియోజకవర్గం, గ్రామ స్థాయిలో స్కాన్ చేసి ప్రచారం చేయాలని సూచించారు. వైసీపీ నేతలు కీలక విషయాలు వెల్లడించారు. చంద్రబాబు పాలనపై విమర్శలు తెలియజేయాలని, హనీమూన్ పీరియడ్ ముగిసిందని జగన్ ఎత్తి చూపారు. ఐదు రోజుల ఇంటింటి ప్రచారం ద్వారా ప్రజల వద్దకు వెళ్లవలసిన అవసరముందని ఆయన కమాండ్ చేశారు. క్యూఆర్ కోడ్ మాధ్యమంగా ఎటువంటి సమాచారం పంచాలని మారుమూల వ్యూహం వినియోగిస్తున్నారు. ఆ దశలో పలు క్యూఆర్ కోడ్లను రూపొందించి ఓ ఎంపికైన వర్గానికి పంపించినట్లు సమాచారం. ఇవి జగన్ పార్టీ ఐప్యాక్ వ్యవస్థను వదలలేదని, విరుద్ధ పార్టీలు వ్యతిరేక చర్యలకు పీచు వేసుకుంటున్నారనే అనుమానాలు పార్టీలో ఆందోళనను సృష్టించాయి. వైసీపీ నేతల సమాచారం ప్రకారం వారంలో నాలుగు రోజులు విశ్రాంతి తీసుకుంటున్న జగన్ రోడ్డుపైన పాలన అంటూ చేసే యుద్ధ మార్గాలు ప్రజాస్వామ్యంలో మంచిదా అనే ప్రశ్నలకు దారితీస్తున్నట్లు సమాచారం.